మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు నా డే వ్లాగ్ ఎలా నిద్రలేసిన తర్వాత మొదలుపెట్టాను, అది కూడా టిఫిన్ చేసేదాకా చక్కగా మీతో షేర్ చేసుకుందామని నిర్ణయం చేసుకున్నానండి. పప్పు చేశాను, ఇడ్లీ చేశాను, నెయ్యి కాచాను. వీటితో పాటు ఇంకా నేనేం చేశాను అన్నది చెప్తా. ఈ మందార పూలు చూడండి ఎంత చక్కగా భలే ఉన్నాయి. ఏంటి ఒక పువ్వు చూయించి మందార పూలు అంటున్నాను అనుకుంటున్నారా? చూడండి ఎన్ని పూలు పూసినాయో. మొత్తం 3 మందార పూలు పూసినాయి. ఒక్క చిన్న చెట్టుకి ఎంత చక్కగా మందార పూలు ఇచ్చుకున్నాయో చూసారు కదా. అలానే కనకాంబరాలు, ఆ చెట్టు కూడా చూడండి ఎంత చిన్నగా ఉందో. చిన్న కనకాంబరాల చెట్టుకి ఎన్ని కంకులు వచ్చినాయో. అలానే బోన్సాయి మొక్కకి మంచిగా పూలు పూస్తున్నాయి. ఈ వీడియో ఎప్పటిది? నిన్నటి వీడియో. అలానే ఈ మల్లె మొగ్గలు, అంటే ఈ వీడియో అయితే నిన్నటి వీడియోనండి. మళ్ళీ ప్రొద్దున్నే పార్లర్కి వెళ్తూ ఒక చిన్న వీడియో మందార పూలు అలా చూడంగానే వీడియో తీయాలనిపించింది, తీసేశాను. సాయంత్రం అంటే పార్లర్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు మల్లె చెట్టుని చూశాను. అప్పుడే పూలు కొంచెం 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 అలా కనిపిస్తూనే అబ్బా మల్లెపూలు మళ్ళీ వచ్చేసినాయి, సీజన్ స్టార్ట్ అయ్యిందే అనని. రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అది కూడా డే వ్లాగ్లోనే. ఈ మల్లె చెట్టు ఆకుల్ని ఎలా దూశాను అన్నది. దూసిన తర్వాత ఒక 5-6 రోజులు నీళ్లు పెట్టకుండా, ఆ తర్వాత ఒక 10 రోజుల పాటు నీళ్లు మంచిగా వదలకుండా పెడితే మంచిగా మొగ్గలు వస్తాయండి. నిన్నటి పూలు, నిన్నటి వీడియో చూసారు కదా. ఈరోజు ప్రొద్దునే ఇందాక పప్పు, ఇడ్లీ, నెయ్యి అన్నీ కాసే ముందుగా నిద్రలేసిన వెంటనే మా భవానీ చక్కగా చెట్లకి నీళ్లు పెడుతూ ఉండంగా అసలు ఆ ఇచ్చుకున్న మల్లెపూలను చూడంగానే వీడియో తీసేసేయాల్సిందే అనిపించింది. అంతే, వెళ్ళానా చక్కగా వీడియో తీస్తున్నానా. మల్లెపూలు ఒక్కొక్క పువ్వు ఆ చెట్టు కొమ్మల్లోంచి అలా ఇచ్చుకొని కనిపిస్తూ ఉంటబ్బా ఎంత బాగుందో అని. కానీ ఈ చెట్టుకి మల్లెపూలు ఇచ్చుకున్న టైంలో కనుక మనము ఆ దగ్గరలో కనుక పడుకున్నామనుకోండి ఎంత బాగుంటుంది అసలు. ఫ్రెష్గా ఆ మల్లెపూల వాసన సువాసనకై మైమరిచి చక్కగా నిద్రపోవాలనిపిస్తుంది కదా. తెల్లవారుజామున అదేంది పారిజాతం పూలు కూడా అంతే మంచిగా వాసన వస్తాయి, తెలిసిందే కదా. అలానే ఈ నందివర్ధనం, సన్న నందివర్ధనం పూల చెట్టు చూశారు. అప్పుడెప్పుడో వీడియో ఒకటి ఈ మొక్క పెడుతూ ఉండగా ఒక వీడియో తీశానండి. ఆ మొక్క ఇంత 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 అయ్యింది. పారిజాతం మొక్కలు, కరివేపాకు మొక్కలు, ఈ డిసెంబర్ మొక్కలు, అలానే కరివేపాకు ఇంకో పెద్ద చెట్టు ఉందండి కరివేపాకు, 100 వరహాలు అంటారు. ఐడియా ఉందా అసలు ఎన్ని గుత్తులు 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 పూసినాయో. అసలు ఈ చెట్టు దగ్గరికి అలా వీడియో తీస్తూ మల్లెపూలు అయిపోయినాయి, కనకాంబర అదేంటి ఏంటబ్బా అది, పారిజాతం చెట్టు, కరివేపాకు చెట్టు, నందివర్ధనం చెట్టు, అవన్నీ ఆ పూలన్నీ అలా అలా వీడియో తీస్తూ ఇటు వచ్చేసేటప్పటికి అసలు ఈ 100 వరహాల చెట్టుని చూస్తూ ఉంటేనే అబ్బా అబ్బా భలే ఉందండి. ఎన్ని చెట్టుకి ఎన్ని కొమ్మలైతే ఉన్నాయో అన్ని కొమ్మలకి పూలు పూసినాయండి. అసలు గుత్తుల గులాబీలు, గుత్తులు నూరు వరహాలని గుత్తులు గుత్తులుగా పూస్తాయి అని చెప్పి నూరు వరహాల పూలకి అంత మంచి పేరుందండి. ఎన్ని గుత్తులు ఉన్నాయో చూసారా? కొమ్మ కొమ్మకి ఇంకా చిన్న చిన్న కొమ్మలకు కూడా చక్కగా మొగ్గలు వస్తూ ఉన్నాయి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ పువ్వు చెట్టు కొమ్మ. అదే ఆ గుత్తుల నూరు వరహాలకి మంచిగా పువ్వు మొత్తం అన్నీ అంటే ఎక్కడ మొగ్గ లేకుండా చక్కగా ఇచ్చుకున్నాయి. చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చి వచ్చి వస్తున్నాయి, ఇచ్చుతున్నాయి అన్నట్టుగా ఎంత చక్కగా కనిపిస్తుందో చూసారా? వీడియో తీయకుండా ఆగలేకపోయానండి. తీసే కొద్దీ ఇంకా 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 తీయాలనిపించింది. సన్నజాజి చెట్టు చూసారు కదా. ఆ తర్వాత పెద్ద నందివర్ధనం పూలండి. గరుడవర్ధనం, నందివర్ధనం ఏదైనా మన ఇష్టమండి. కానీ నేనైతే నందివర్ధనమే. సన్న నందివర్ధనాలు, లావు నందివర్ధనాలు అని పిలుచుకుంటా. ఈ నందివర్ధనాలు చక్కగా అలా ఇచ్చుకున్న పూలను చూడంగానే ఒక చిన్న వీడియో తీసానా. నిన్న తీసాను గుర్తుందా? బోన్సాయి మొక్కకి ఆ పూలే ఈ పూలండి. ఈ చెట్టుకి ఇంకొక డిఫరెంట్గా ఇంకో పువ్వు పూసిందండి. అప్పుడైతే గమనించలేదు, వీడియో తీయాలన్న ఆలోచన కూడా లేదు. అలానే ఈ పక్కనున్న ఈ చెట్టును చూడండి, మందార చెట్టు ఇప్పుడే ఒక మొగ్గ ఇచ్చటానికి రెడీ అయింది. ఈ చిన్న కనకాంబరాల చెట్టుకి ఆ కంకెలు ఎంత పెద్దగా ఉన్నాయి, ఎన్ని పూలు పూసినాయో చూసారు కదా. ఈ పువ్వు ఇంకొంచెం ఆగితే ఇచ్చుతుంది అని చెప్పి ఇలా చిన్నగా వీడియోలు తీస్తూ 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 ఎంత చక్కగా బా భలే ఉందే ఈరోజు ఈ మార్నింగు అని అనుకుంటూ సన్నజాజి పూలు. అలానే ఈ పక్కన ఇంకొక నందివర్ధనం చెట్టు ఉందండి, ఎండిపోయిందండి పాపం. దానికి రీసెంట్గానే కొంచెం మందు కొట్టించామండి. మళ్ళీ కొంచెం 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 పికప్ అయింది. అలానే కరివేపాకు చెట్లు, ఇవన్నీ మా చిన్న ఈ అంటే మా ఇంటి ముందున్న ఈ చిన్ని తోటలో ఇన్ని మొక్కలు పెట్టానా. ఇంతకన్నా మొక్కలు ఒక టైంలో ఇంకా గులాబీలు, 25 గులాబీ చెట్లు అవన్నీ పెట్టాను. ఇప్పుడు బ్యాడ్ లక్ ఏంటంటే కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఆ కొబ్బరి చెట్లు ఏర్లు భూమంతా పాకిపోయి ఏ మొక్క పెట్టినా మంచిగా రావట్లేదండి. అందువల్ల గులాబీ చెట్లు అలా స్కిప్ చేసేసాను. ఆ పక్కనే ఇంకోటి ఏందబ్బా, కాగడా మల్లి చెట్టు కూడా పెట్టానండి. ఇందాక చూపించానా ఏమోనండి గుర్తులేదు. మళ్ళీ నూరు వరహాల దగ్గరికి వచ్చేసాను. మనసు అంత లాగుతూ ఉంది. నూరు వరహాల పూలను చూస్తూ ఉంటే గుత్తులు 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 గుత్తులుగా భలే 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 ఉంది అని అనుకుంటూ ఇందాక చిన్నగా ఇచ్చినట్టు ఉన్న ఈ మందార పువ్వును కూడా కోసేసుకొని, అంటే మళ్ళీ ఇంకొకసారి కిందకి దిగాలండి. మనసు ఆ నూరు వరహాలను చూస్తుంటే అనిపించిందా, ఈ మందార పువ్వు ఇచ్చినప్పుడు కోద్దామన్న ఆలోచనతో ఇందాక కోయకుండా ఆగిపోయాను. ఇప్పుడు ఇందాక మల్లెపూలు కోసాను. ఆ కోసినప్పుడు ఇంకొక 2 మల్లెపూలని మర్చిపోయాను. ఆ మల్లెపూలను కూడా కోసుకొచ్చి ఇదిగో ఇక్కడ పెట్టేశాను. దేవుడిని పెట్టడానికి రెడీ అవుతున్నానండి. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ప్రొద్దున్నే గార్డెన్ పని అయిపోయింది కదా. ఇప్పుడు వంట ఇంట్లోకి దండయాత్ర చేశా. పప్పు చేయటానికి, అది మామిడికాయ పప్పు చేయటానికి రెడీ అయ్యాను. అలానే పొయ్యి మీద నెయ్యి కాసేసాను. ఎలా ఉంది నేను చెప్పిన అదేనండి. ఎలా ఉందండి ఏం చూసారు? ఈ నెయ్యి కాయటము, పప్పు చేసుకోవటము, ఆ తర్వాత తట్టే ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసేయటము, ఆ ఇడ్లీ అయిపోయిన తర్వాత మళ్ళీ తినటానికి రెడీ అవ్వాలి కదా. ఈలోపు చట్నీ, అమ్మమ్మమ్మ ఈరోజైతే నేను చట్నీ చెయ్యలేదని అమ్మ తుచ్చి కొంచెం అయిన తర్వాత ఇప్పుడు చూసారా, నెయ్యి ఇందాక కాస్తూ ఉన్నాను. ఒకవైపు తట్ట ఇడ్లీ వేసాను, ఇంకోవైపు పప్పు పొయ్యి మీద పెట్టేశాను. ఈలోపు నెయ్యి కాగిపోయింది. కాగిన నెయ్యిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడండి, ఘుమ ఘుమ ఘుమలాడే ఈ నెయ్యిని అలా ఆ ఇడ్లీలో వేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. మీరే చెప్పండి, బాగుంటుంది కదా. ఈ నెయ్యి కాయటం అయిపోయింది, గిన్నెలోకి తీసుకోవటం అయిపోయింది. ఆ తర్వాత ఇదిగో ఈ ఇడ్లీని కూడా రెడీగా ఉడికిపోయినాయి. తట్టే ఇడ్లీ అంటండి. ఈ తట్టే ఇడ్లీకి ప్లేట్కి నెయ్యి రాసి ఆ తర్వాత పిండి వేసి పొయ్యి మీద పెట్టేశాను కదా, అందుకని ఈ ఇడ్లీకి మళ్ళీ నేను నెయ్యి వేసుకోలేదు. అప్పటికే పప్పు కూడా ఉడికిపోయింది. ఈ మామిడికాయ పప్పు నేను ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇడ్లీని అలా తీసుకొని ఎప్పుడెప్పుడు తిందామా. ఆయన తట్టి ఇడ్లీ గురించి మీకు తెలుసా, ఎలా చేయాలి ఏంటి అన్నది నెక్స్ట్ కుదిరినప్పుడు ఇంకొకసారి ఆ ప్రొసీజర్ అంటే ఏం పప్పు ఏంటి, ఎలా నానబెట్టాను, ఎన్ని గంటలు నానాలి, ఎన్ని గంటలు ఊరాలి, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో ఇంకొకసారి అప్లోడ్ చేస్తాను. ఈ చట్నీ గురించి ఇందాక చెప్పాను కదా, ఈ చట్నీ నిన్న చేసిన చట్నీ అండి. ఈ చట్నీ కూడా నేను ఎలా చేశాను అనేది ఇంకొకసారి ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే తీయలేదండి, అందుకని. చక్కగా ఆ ఇడ్లీని అలా అలా రెండు ముక్కలు ఒక ముక్క అలా తుంచుకొని ఈ చట్నీలో అలా నంచుకొని అలా తింటూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. బాగుందా? నచ్చిందా? ఈరోజు నేను అప్లోడ్ చేసిన ఈ డే వ్లాగ్ నచ్చితే ఇంకెందుకంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో.